మందు తాగితే థాయిలాండ్ వెళ్తారు. థాయిలాండ్ వరకే కాదు, ఇంకా అంతకు మించినటువంటి భారీ బహుమతులు కూడా గెలుచుకుంటారు. అదేంటనుకుంటున్నారా? అవును, కాకినాడలోని ఒక మద్యం వ్యాపారి పెట్టినటువంటి ఆఫర్లు ఇవి. భారీగా మద్యం తాగండి, మేము ఇచ్చిన కూపన్లు తీసుకోండి, లక్కీ డ్రాలో గెలిచినటువంటి వాళ్ళు ఒక్కరికి బ్యాంకాక్ పంపించబోతున్నాం, మిగిలినటువంటి వాళ్ళకి కార్లు, స్కూటర్లు, ఇతర అనేక రకాల బహుమతులు ఇవ్వబోతున్నాం అంటూ ప్రకటించారు. ఆసక్తికరంగా ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం ఏ రీతిలో సాగుతుందో ఇదొక ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్లోని ఇటీవల కొత్తగా ప్రైవేటు మద్యం దుకాణాలు తెరిచిన తర్వాత వ్యాపారులు అనేక రకాలుగా అవస్థలు పడుతున్నారు. తమకు ఇవ్వాల్సినటువంటి లాభాల్లో వాటాల విషయంలో, మార్జిన్ విషయంలో అనేక రకాల షరతులు పెట్టడం మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు 20% వరకు మార్జిన్కి అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పుడు కేవలం 9% మాత్రమే పరిమితం చేసిన దాని మీద తీవ్రంగా కలత చెందుతున్నారు. ఇప్పటికే అనేక రూపాల్లో నిరసన వ్యక్తం చేసిన తర్వాత ప్రభుత్వం కూడా స్పందించింది. స్వయంగా ముఖ్యమంత్రి కూడా ప్రకటించారు, లిక్కర్ షాపు యజమానులకు సంబంధించినటువంటి మార్జిన్ని 14% పెంచబోతున్నట్టు వెల్లడించారు. ఇది సంక్రాంతికి ముందే ప్రకటన వచ్చింది, కానీ ఇప్పటి వరకు ఆచరణలోకి రాలేదు. ఆచరణలోకి రాకపోవడంతో కేవలం 9% మార్జిన్తోనే షాపులు నడపడం అనేక మందికి అత్యంత కష్టంగా మారింది. లాభాలు గడించడం మాట అలా ఉంచి పెట్టుబడులు కూడా తిరిగి సంపాదించుకోలేకపోతున్నాం అనేటువంటి అభిప్రాయం చాలామంది లిక్కర్ షాపు యజమానుల్లో ఉంది. ఇలాంటి దశలోనే కాకినాడలో ఒక లిక్కర్ షాపు యజమాని తన వ్యాపారం పెంచుకునేటువంటి ప్రయత్నానికి సిద్ధమయ్యారు. వ్యాపారం పెంచుకుని నష్టాలు పూడ్చుకోవాలని ఆయన భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకని ఎక్కువ మంది మందుబాబుల్ని ఆకర్షించేటువంటి రీతిలో భారీ ఆఫర్లు పెడుతూ ఒక పెద్ద ఫ్లెక్సీని కూడా ప్రదర్శిస్తున్నారు. భారీ ఆఫర్లతో ఎక్కువ మందిని ఆకర్షించడం ద్వారా, మద్యం ఎక్కువ అమ్మకాల ద్వారా లాభాలు గడించాలనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఏవైనా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇతర రకాల వస్తువులు కొనుగోలు చేయండి, లేదంటే పలానా చోట మా షాపులో సరుకులు కొంటే మీకు ఆఫర్లు ఉన్నాయి, అనేక రకాల డ్రాలో మీకు లక్కీ కూపన్లు ఇస్తాం, ఇట్లాంటివన్నీ వింటున్నాం. కానీ ఇప్పుడు అది మద్యం షాపుల వరకు వచ్చింది. మద్యం షాపుల్లో కూడా కూపన్లు ఇవ్వడం, డ్రాలు తీయడం, డ్రా తగిలితే ఏకంగా థాయిలాండ్ వరకు పంపించేటువంటి అవకాశం కల్పించింది. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి విషయంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం ఏ రీతిలో సాగుతుందన్న దానికి తార్కాణంగా కనిపిస్తుంది. మరి మందుబాబులు ఎంతమంది ఈ షాప్ చుట్టూ చేరతారు, ఎంత మందు తాగేస్తారు, ఎవరు బ్యాంకాక్ వెళ్ళే అవకాశాన్ని కొల్లగొడతారు, ముఖ్యమైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి.